తెలుగు వీరలేవర దీక్ష భూమి సాగర, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. దారణ మారణ కాండకు తల్లడిల్ల వద్దురా, నీతి లేని శాసనాలు నేటి నుండి రద్దురా. అదరవద్దు బెదరవద్దు, అదరవద్దు బెదరవద్దు, నింగి నీకి హద్దురా. తెలుగు వీరలేవరా దీక్ష భూమి సాగర, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా.
బెదరవద్దు నింగినిరా. తెలుగు వీరలేవరా దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. ఎవడు వాడు ఎచటి వాడు, ఎవడు వాడు ఎచటి వాడు, ఇటు వచ్చిన తెల్లవాడు, ప్రాణధనం మానధనం దోసుకున్న దొంగవాడు, కండబలం గుండె బలం కబలించిన దుండగీడు, తగిన శాస్తి చేయిరా తరిమి తరిమి కొట్టురా, తగిన శాస్తి చేయరా తరిమి తరిమి కొట్టరా. తెలుగు వీరలేవరా దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. ఈ దేశం ఈ రాజ్యం, ఈ దేశము ఈ రాజ్యము నాదేనని సాటి చెప్పి ప్రతి మనిషి తొడలు కొట్టి డొంకలాలు పగలగొట్టి సురకత్తులు పదును పెట్టి తొలి సమరం మొదలు పెట్టి సింహాలై గర్జించాలి, తొలి సమరం మొదలెట్టాలి. తెలుగు వీరలేవరా దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. స్వతంత్ర వీరుడా స్వరాజ్య బాలుడా అల్లూరి సీతారామరాజా, తెల్లవారి గుండెలలో నిదురించిన వాడా, మా నిదిరించిన పౌరుషాన్ని రగిలించిన వాడా, నీ తోడై ఉంటము నీ వెంటే ఉంటము, కన్నీళ్లను భరిస్తాము కష్టాలను భరిస్తాము. తెలుగు వీరలేవరా దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. జై స్వతంత్ర భారత్ మాతాకి గణతంత్ర స్వతంత్ర దినానికి జై.
జై.
భారత్ మాతాకి జై. అమరవీరులకు
జోహార్ జోహార్.